ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తా, వాటర్ స్కీములు పెడతా, కొల్లాయి ద్వారా మీ ఇంటికి నీళ్లు ఇచ్చే బాధ్యత నాది. త్రాగునీటి సమస్య పరిష్కారం చేస్తా, సాగునీరు పైన శ్రద్ధ పెడతా. ఇదే కాకుండా ఈ రోజు మీ అందరికి హామీ ఇస్తున్నా, ప్రతి ఒక్కరికి పింఛను పెంచుతున్నాను. ఒకప్పుడు పింఛనిచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. రెండు వందల రూపాయల పింఛను రెండు వేలు చేసింది ఏ పార్టీ తమ్ముళ్ళు? పది రెట్లు పెంచా, పెంచానా లేదా? ముక్కుతూ మూలుగుతూ ఐదేళ్లకు గాను వెయ్యి రూపాయలు పెంచాడు. ఇప్పుడు నేను చెప్పాను వెయ్యి రూపాయలు జూన్ నాలుగో తారీఖు అధికారానికి వస్తాం, ఏప్రిల్ నుంచే పెంచుతానని చెప్పిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
నమస్తే అండి. ఇది వ్యాపారం గురించి కాదు, ఓటు గురించి. ఎన్నికల్లో ఓటు వేయడం మన హక్కు మాత్రమే కాదు, కర్తవ్యం. ఎంతో మంది మహామహా నేతలు శ్రమించి ప్రాణత్యాగం చేసి ఈ అవకాశాన్ని మనకిప్పించారు. అందరూ ఓటు వేద్దాం, ఎందుకంటే ఓటు హక్కు ఊరికే రాదు. నా ఓటు ఎవరికో తెలుసా? అది సీక్రెట్ అండి.
నేను నాలుగు వేల రూపాయలు పెంచుతానంటే ఈ సైకో అంటున్నాడు రెండు వేల ఇరవై ఎనిమిదికి రెండు వందల యాభై రూపాయలు, రెండు వేల ఇరవై తొమ్మిదికి రెండు వందల యాభై. అప్పటి వరకు ఈ ముసలు బతుకుండాల ఈయన పింఛను కోసం, రెండు వందల యాభై రూపాయల కోసం. అవునా కాదా? ఎవరికుంది ప్రేమ? చెప్పా ఎప్పుడు ఒక పెద్ద కొడుకుగా ఉంటా, బాధ్యతగా ఉంటా, ఈ తల్లిని తండ్రిని చూసుకునే బాధ్యత నాదని మరొక్కసారి భరోసా ఇస్తున్నా. మీ పెద్ద కొడుకు మీకు కావాలా? మిమ్మల్ని మోసం చేసే మోసకారి కావాలా? వృద్ధులంతా కూడా నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. నేనొస్తే నలభై ఎనిమిది వేలు సంవత్సరానికి, ఐదేళ్లకు ఎంత తమ్ముళ్ళు? రెండు లక్షల నలభై వేలు. అవునా కాదా? ఏది ఎక్కువ అని అడుగుతున్నా, అది నా విధానం. వికలాంగులున్నారు, నాలుగు వేల నుంచి ఆరు వేలు, ఆరు వేలంటే డెబ్బై రెండు వేలు సంవత్సరానికి ఇచ్చే బాధ్యత నాది.
ఐదేళ్లు చూస్తే దగ్గర దగ్గర మూడు లక్షల అరవై వేల రూపాయలు వాళ్ళకి ఇస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. సంపద సృష్టిస్తా, పెంచిన సంపద మీద ఆదాయం రప్పిస్తా, వచ్చిన ఆదాయాన్ని మీకు పంచుతానని మరొక్కసారి తప్పకుండా తమ్ముడు రెడీగా ఉండు. ఆరు వేల రూపాయల ఆ తమ్ముడు చూడండి, రెండు కాళ్ళు లేవు కానీ ఆకాశానికి ఎగురుతున్నాడు. అది మనోధైర్యం, నేనిచ్చే ధైర్యం, చంద్రన్న ధైర్యం మా వికలాంగులకి అండని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. అవునా కాదా? రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ అతనికి ఎలక్ట్రికల్ స్కూటర్ ఇప్పించి దర్జాగా తిరగడానికి దోహదం చేస్తా. ఆయనకు నేనే కాళ్లుగా ఉంటా నడిపించడానికి. అది నా ఆయన బాధ్యత. తెలుగు జెండా ఎగరే తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయడం, ఆయనకు కాళ్లకు నేనై నా కాళ్ళు ఇచ్చి నడిపించే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అది నా పట్టుదల. అదే మాదిరిగా ప్రతి ఒక్కరికి ఇంటి జాగా ఇస్తా. ఆయన అంటున్నాడు, నేను ఇండ్లు కట్టా, ఊళ్ళు కట్టాను. కాదు, నువ్వు కట్టింది పిచ్చుక గూళ్ళు. అవునా కాదా? నువ్వు కట్టింది పిచ్చుక గూళ్ళు, అవి ఇళ్ళు కాదు. నేను కట్టబోయేది ఇళ్ళు. ఈరోజు హామీ ఇస్తున్నా నేను, నేను వస్తానే టిడ్కో ఇళ్లకు రంగేసుకున్నావు, ఇవ్వలేదు. నేను వస్తానే గృహ ప్రవేశాలు చేపిస్తానని మీ అందరికి హామీ ఇస్తున్నా. ప్రతి ఒక్కరికి ఇంటి జాగాలు ఇస్తా, రెండు సెంట్లు మూడు సెంట్లు ఇస్తా, ఇల్లు కట్టిస్తానని హామీ ఇస్తున్నా. అది నా బాధ్యత. ఈ రాష్ట్రంలో ఇల్లు లేని వారు లేకుండా అందరికి ఇల్లు కట్టిస్తా. రోడ్లకు మహర్దశ వస్తుంది, మీ రోడ్లన్నీ బాగు చేసే బాధ్యత నాదని మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా. నిర్మాణ రంగాన్ని బాగు చేస్తా, ఇసుక అందుబాటులోకి తెస్తా. ఇవన్నీ చేసి మీకోసం నేను పనిచేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా.